Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎప్పుడు చేసుకునే అచ్చం బియ్యంపిండి మురుకులు కాకుండా ఓసారి ఇలా సేమియాతో మురుకులు చేసుకొని చూడండి. నోట్లో పెట్టుకోగానే వెన్న కరుగుతుందో లేదో కానీ ఈ మురుకులైతే ఇట్టే కరిగిపోవాల్సిందే. అంత కరకరలాడుతూ లోపల గుల్లగా ఉండి ఈ సేమియా మురుకులను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. సేమియా మురుకులు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా వర్మిసెల్లిని తీసుకోవాలి. ఏ కంపెనీ వర్మిసెల్లి అయినా పర్వాలేదు. ఇలా ఒక కప్పు వర్మిసెల్లిని బౌల్లోకి వేసి అదే కప్పుతోటి రెండు కప్పుల నీళ్లు పోసి సుమారుగా ఒక గంట రెండు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. వన్ టూ అవర్స్ తర్వాత చూస్తే వర్మిసెల్లి పూర్తిగా నీళ్ళల్లో నాని ఇలా మెత్తటి పిండిలా మారుతుంది. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ను వంపేయడం కోసం ఇలా స్టెయినర్లో వేసి ఒక అరగంట పాటైనా వదిలేయాలి. అరగంట తర్వాత వాటర్ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత ఈ వర్మిసెల్లిని మరొక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఏ కప్పుతోటి వర్మిసెల్లి తీసుకున్నామో అదే కప్పు నిండా ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులను, అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, పావు టీ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనెను కొద్దిగా వేడి చేసి వేసుకోవాలి. తర్వాత ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలా ఓసారి కలిపేయండి. వర్మిసెల్లి వాటర్లో నాని మెత్తగా ఉంటుంది కాబట్టి దీంట్లో వాటర్ కూడా చాలా తక్కువగా పడుతుంది. కాబట్టి ముందుగా వర్మిసెల్లిలో పిండి కలిసేలా కలిపేయండి. అప్పుడే మనకు వాటర్ ఎంత పోయాలో అర్థమవుతుంది. చూడండి, ఇలా కలిపిన తర్వాత జస్ట్ కొన్ని కొన్ని వాటర్ను స్ప్రింకిల్ చేస్తూ మనము రెగ్యులర్గా జంతికలకు పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. అయితే పిండిని మాత్రం మూడు నాలుగు నిమిషాల పాటు వత్తుకుంటూ ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా పిండి ముద్ద చేసుకున్న తర్వాత ఇలా రోల్స్లా చేసి పెట్టుకోండి. ఇప్పుడు జంతికల మిషన్ తీసుకొని స్టార్ షేప్ ఉన్న బిల్లను పెట్టుకొని మిషన్లో పట్టినంత పిండిని వేసుకొని టైట్ చేసేయండి. తర్వాత ఇలాంటి ఒక కాటన్ క్లాత్ను పరుచుకొని దీంట్లో ముందుగానే మనకు కావలసినన్ని మురుకులను వత్తుకోవాలి. ఎవరైనా సహాయంగా ఉంటే పక్కన మురుకులు వత్తుకుంటూ ఆయిల్ ఒకరు వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మనం ఒకరమే చేసుకుంటే ఇలా ముందుగానే ఒక ప్లేట్ నిండా సిద్ధం చేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. అయితే ఈ మురుకులు చాలా గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయి కాబట్టి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టెయినర్ సహాయంతో తీసేయండి. చూసారు కదండి, ఎంతో కరకరలాడుతూ లోపల చాలా చాలా గుల్లగా ఉండే ఈ సేమియా మురుకులను తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే మురుకులు కాకుండా వర్మిసెల్లితో ఓసారి మురుకులు టేస్ట్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ ప్రతిసారి మురుకులు చేస్తే ఇలాగే చేయమని అడిగి తీరాల్సిందే. నోట్లో పెట్టుకోగానే అస్సలు నమలాల్సిన పనే ఉండదండి, అలా కరిగిపోతాయి, అంత క్రిస్పీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన సేమియా మురుకులు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.